vkrvoice ఇదే నిజం. నిన్న కేటీఆర్ వాళ్ళ వాళ్ళ సర్వసభ్య సమావేశంలో వాళ్ళది ఏదైతే సోషల్ మీడియా వారియర్స్ ఉన్నారో వాళ్ళ సభలో ఒకటి చెప్పాడు, బూతుకొకరిని చొప్పున బూతుకొకరి చొప్పున సోషల్ మీడియా పనిచేస్తుంది, ఈసారి ఎంపీ సీట్లన్నీ మాయే అని చెప్పేసి ఒక ఛాలెంజ్ విసిరిండు. బూత్కొకరిని కాదు, బూత్కు ఇద్దరిని పెట్టినా మేము వంద మంది చాలు మీకు ఒక్క సీట్ రా రాకపో రాకుండా చేయడానికి. అంతమంది పెద్ద పెద్ద హేమాహేమి కళాకారులు, హేమాహేమి నాయకులు, మీ అంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, బూతులు అన్నీ కూడా మీకు అన్నీ పనిచేసినా మీకు ఓటమి తప్పలేదు. మరి అప్పటిది ఇప్పటిది రెండు కూడా బేరీజ్ చేసుకోవాలి మీరు. ఛాలెంజ్ విసరడము ఎవరైనా ఛాలెంజ్ విసురుతారు, పని చేయాలి కదా. అంటే ఛాలెంజ్ విసరడము ఇంకా అంటే అహంకారం అనేటటువంటిది ఇంకా బలిష్టంగా ఉన్నట్లు కేటీఆర్కు ఉన్నట్లు స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇక్కడ ఓటమి పాలైన అహంకారం పోలే. అంటే అహంకారం తగ్గించుకోవాలా, తగ్గించుకొని సరి అయినటువంటి పద్ధతిలో మాట్లాడినప్పుడే తెలంగాణ సమాజం, ఓటరు మహాశయులు యాక్సెప్ట్ చేస్తారు. అటువైపు మీరు మీ ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలు మాట్లాడాల. ఒక్కొక్క ఎమ్మెల్యే ఓడిపోయినా వాళ్ళ అహంకారం తగ్గలే. రెగ్యులర్గా ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు కదా, ప్రెస్ మీట్లు పెట్టి విపరీతమైనటువంటి అహంకారంతో మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఇప్పుడు మూడు వేల ఐదు వందల ఎంత బూతులున్నా ఇంకా పదివేల మందిని మీరు పెట్టినా మరి అప్పటికే ఆరు వందల మంది పనిచేసారు కదా బ్రహ్మాండంగా. ఆరు వందల మంది సోషల్ మీడియాలో, మీ సోషల్ మీడియాలో బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి ఆరు వందల మంది పనిచేసినా ఎందుకు ఓడిపోయారు అంటే సరి అయినటువంటి నిర్ణయం చేసుకోవడం, ఎవరిని కలవనీయకపోవడం, మీరు చేస్తున్నటువంటి హామీలు ఏదైతే ఇస్తున్నటువంటి హామీలు ఉన్నాయో అవన్నీ సగం సగం చేయడం, మధ్యలోనే ఆపేయడం, కోట్ల రూపాయల ప్రతి దాంట్లో కోట్ల రూపాయలు కమిషన్లు దొబ్బడం, ఇవి చాలా అంటే చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. వీటన్నిటి వల్ల మీ బీఆర్ఎస్ పార్టీ ఓటమికి పా ఓటమి పాలు కావడానికి ఆస్కారమైంది. కాబట్టి ఇప్పుడు ఎన్ని ఛాలెంజ్లు విసిరినా మీరు, మేము ఒక వంద మందిని చాలు మిమ్మల్ని ఖతం చేయటానికి. ఖచ్చితంగా మేము వంద మందిమి అదేవిధంగా ఎప్పుడైతే ఎమ్మెల్యే ఎలక్షన్స్లో పనిచేసినామో అట్లనే ఈ ఎంపీ ఎలక్షన్లో కూడా మేము వంద మందిని వంద మందిని పనిచేస్తాం. అలాంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఫస్ట్ మీకున్నటువంటి అహంకారాన్ని తగ్గించుకోండి. ఛాలెంజ్లు విసరడం అనేటటువంటిది మానేయండి. ఫస్ట్ పని చేయండి. పని చేస్తే ప్రజలు మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తే డెఫినెట్గా మీరు వస్తారు. కానీ టోటల్గా మునిగిపోయి ఖతమైపోయిన తర్వాత మళ్ళీ లేవడము, ఎన్ని జాకీలు పెట్టి లేపినా లేవరు. ఎందుకంటే ఆల్రెడీ ఆల్మోస్ట్ ఇప్పటికే ముప్పై మంది ఎమ్మెల్యేలు జంప్ అయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తుందని కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. మళ్ళీ వాళ్ళను మీరు పిలుచుకొని వాళ్ళకు హెచ్చరిక చేసి వాళ్ళను మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టించేసి మేము కలిసినంత మాత్రాన, ముఖ్యమంత్రిని కలిసినంత మాత్రాన మేము జంప్ అవుతామా అనేటటువంటిది మళ్ళీ చెప్పిస్తున్నారు. ఎవరు ఏ క్షణంలో ఎటు పోతారో తెలియదు. ఖచ్చితంగా మీరు మీ అహంకారాన్ని తగ్గించుకోండి అని నేను చెప్తా ఉన్నా.